ఓం శ్రీ మాత్రే నమః. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి రెండవ రోజు ఏ అవతారం, పూజా విధానం ఏంటి, అష్టోత్తర శతనామావళి, అలాగే Naivedyam ఏం పెట్టాలి, ఏ సమయంలో పూజ చేయాలి అన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా అండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అక్టోబర్ అక్టోబర్ నాలుగో తే తేదీ అంటే శుక్రవారం మనకి విద్యా తది చిత్తా నక్షత్రం. ఆ రోజు పూజా సమయం ఏంటంటే ఉదయం చేయవలసిన వాళ్ళు ఐదు నుంచి ఎనిమిది పావు మధ్యలో ఉదయం పూజ చేసుకోవచ్చండి. మళ్ళీ తిరిగి తొమ్మిది మూడు నుండి పదిన్నర లోపు చేయాలి. అదే సాయంకాలం అయితే నాలుగు యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఆరున్నర లోపు పూజ చేసుకోవచ్చండి. ఒకవేళ అవకాశం ఉన్నవాళ్ళు ఉదయం మళ్ళీ సాయంకాలం కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ సమయంలో కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. వీలైతే రెండు పూటలు కూడా పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే మనకి ఈరోజు అంటే రెండవ రోజు అమ్మవారి అవతారం ఏంటంటే శ్రీ గాయత్రీదేవి అవతారం. సో ఈరోజు నారింజ రంగు కానీ కనకాంబరం కలర్ కానీ చీర కట్టుకోవాలి. అమ్మవారికి ఆ కలర్ చీర కానీ జాకెట్ ముక్క కానీ సమర్పించుకోవాలి. ఆ రోజు అమ్మవారికి సమర్పించవలసిన పువ్వులు ఏంటంటే తామర పువ్వులు లేదా కలువ పువ్వులు, ఏ కలర్ అయినా ఓకే అండి. ఆ రోజు పెట్టవలసిన Naivedyam నిమ్మకాయ పులిహోర. రేపు మనకి అమ్మవారికి పెట్టవలసిన Naivedyam ఏంటంటే నిమ్మకాయ పులిహోర పెట్టుకోవాలి. అయితే అమ్మవారికి ఈరోజు స్తోత్రం చేయవలసింది ఏంటి అంటే గాయత్రి మంత్రం. మనందరికీ తెలుసు కదండి గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రం చదువుకోవాలి, ఈ స్తోత్రం చేసుకోవాలి. మంత్రం ఏంటంటే ఈజీగా అందరికీ ఉపయోగపడేలా చెప్పాలి అంటే, అందరూ చదువుకునేలా చెప్పాలి అంటే ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః. మంత్రాలు చదవలేని వాళ్ళు కూడా ఈ మంత్రం రోజంతా అనుకుంటే చాలా మంచిదండి. ఈరోజు ఇంటికి ఎవరైనా ముత్తైదులు వస్తే ఎర్రటి గాజులు మనం పసుపు కుంకాలు పెడితే చాలా మంచిదండి. ఇలా చేయడం వల్ల మంత్రశక్తి తేజస్సు పెరుగుతుంది. తర్వాత ధ్యాన శ్లోకం, మనం పసుపు కుంకాలు అంటే కుంకుమ పూజ చేసే ముందు ధ్యాన శ్లోకం ఏంటంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది చదువుకొని పూజని ఆరంభించాలి. అంటే కుంకుమ పూజ అనేది చేసుకోవాలండి. సో ఇలా అయితే అమ్మవారికి రెండవ రోజు గాయత్రీదేవి రూపంలో పూజ చేసుకోవాలి. గాయత్రీదేవి అమ్మవారి అష్టోత్తరం ఏంటి అనేది నేను కింద ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అష్టోత్తరం ఇస్తున్నా అండి. మీకు ఒకవేళ బుక్స్ అవైలబుల్ లేకపోతే నా వీడియో చూస్తూ కూడా మీరు పూజ చేసుకోవచ్చు. ప్రకృతి శక్తికి ప్రతీకగా నిలిచిన తల్లి గాయత్రీదేవి. ముత్యము, పగడము, ధవలము, బంగారము, నీలము అనే పంచవర్ణ కాంతిరేఖ మన గాయత్రి అమ్మ. ఈ గాయత్రీదేవి సకల వేద స్వరూపిణి, అన్ని మంత్రాలకు మూలశక్తి గాయత్రీదేవి. త్రిమూర్తుల యొక్క భార్యలగు సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి అంశయే మన గాయత్రీదేవి.
పూర్వం బ్రహ్మలోకంలో ప్రతిరోజు దేవతలందరూ కూడా బ్రహ్మదేవుని వద్దకు వచ్చి బ్రహ్మదేవుని భార్యగు సరస్వతీదేవి వీణ వాయిస్తుంటే బ్రహ్మదేవుడు మరియు మిగిలిన దేవతలందరూ విని తరిస్తూ ఉండేవారు. ఒకరోజు సరస్వతీదేవి బ్రహ్మదేవుని సమక్షానికి రావడానికి ఆలస్యమైంది. దాంతో బ్రహ్మదేవునికి ఆగ్రహం వచ్చి విష్ణువుని మహాశివుని ప్రార్థించి తనకు ఒక అందమైన కన్యను ప్రసాదించమని కోరగా వారు సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి అంశతో ఒక అందమైన కన్యను సృష్టించారు. ఆమెయే గాయత్రీదేవి. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమెను వివాహం చేసుకున్నాడని కథనం ఉంది. కాబట్టి బ్రహ్మదేవునికి ఒక భార్య సరస్వతీదేవి కాగా గాయత్రీదేవి రెండవ భార్య. గాయత్రీదేవిలో పేరులో గా అంటే గానము, సంగీతమును చూపించును. యత్రి అనగా రక్షించున్నది అని సూచించును. కాబట్టి గాయత్రీదేవి అంటే అందరినీ రక్షించే లోకమాత.
గాయత్రీదేవి నాలుగు ముఖాల్లో ఒకటి గాయత్రీదేవి కాగా మిగతా నాలుగు చతుర్వేదములు అనగా ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, అథర్వణ వేదము అని సూచించును. కాబట్టి గాయత్రీదేవి వేదమాతగా పిలువబడుతుంది. ఆమె ఐదు ముఖములకు సంబంధించి పది చేతులు కలిగి ఉండి వాటిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఆయుధములైన శంఖము, చక్రము, గద, పాసము, అంకుశము, కసము మొదలైన ఆయుధములను ధరించి ఉంటుంది. ఈ తల్లి ముఖములో అగ్ని, శిరసుయందు బ్రహ్మ, హృదయమందు విష్ణు, శిఖయందు రుద్రుడు నివసిస్తూ ఉండగా
గాయత్రీదేవి హంసవాహనంపై కూర్చుని ఉండును. అంటే ఆ ఆ వాహనం మనకి శాంతిని సూచించి మనకు మనశ్శాంతిని కలిగించును. అలాగే గాయత్రీదేవి ఎర్రని తామర పువ్వుపై కూర్చుంటుంది. అంటే అది సౌభాగ్యము, సంపదను సూచిస్తుంది. గాయత్రీదేవి ఐదు ముఖములు పంచభూతములైన భూమి, గాలి, నీరు, అగ్ని, ఆకాశములను చూపించును. త్రినేత్రుడైన శివుని వలె గాయత్రీదేవి కూడా త్రియక్షిణి అనగా మూడు కన్నులు కలది. మానవులలో కూడా రెండు కన్నులతో పాటుగా మూడవదైన జ్ఞాననేత్రం అనేది ఉంటుంది. అది మహర్షులకు మాత్రమే పనిచేస్తుంది. సూర్యుని, సూర్యకాంతిని, తేజస్సును ఆరాధించే గాయత్రి మంత్రము బ్రహ్మర్షి విశ్వామిత్రునిచే చెప్పబడింది. బ్రహ్మదేవుని ముఖము నుండి బ్రహ్మ తేజస్సుతో ఆవిర్భవించిన బ్రాహ్మణులకు మాత్రమే గాయత్రి మంత్రం జపించుటకు అర్హత ఇవ్వబడింది. గాయత్రి మంత్రాన్ని ఎక్కడా కూడా రాయకూడదు, అందరికీ వినిపించినట్టు గట్టిగా చదవకూడదు, మనసులో మాత్రమే ధ్యానించుకోవాలి. అందుకే ఉపనయన సమయంలో వటువుకు బ్రహ్మగారు గాయత్రి మంత్రాన్ని ఉపదేశించేటప్పుడు ఒక వస్త్రాన్ని ఇరువులపైన కప్పుకొని చెవిలో మంత్రోపదేశం చేస్తారు. అసలు మంత్రం అనే పదానికి అర్థం రహస్యం అని అర్థం. ఆది శంకరాచార్యుల వారు గాయత్రీదేవిని అనంతశక్తి స్వరూపముగా అర్చించారు. ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగాను, సాయం సంధ్యాకాలంలో సరస్వతిగాను ఈ తల్లి ఉపాసకులతో ఆరాధన అందుకుంటుంది.
గాయత్రీదేవిని ధ్యానిస్తే అనంత మంత్రశక్తి కలుగుతుంది. ఇంకా గాయత్రి ఉపాసన వలన మంత్రశక్తి, బ్రహ్మజ్ఞానం, అలానే బుద్ధి తేజోవంతం కూడా అవుతుంది. గాయత్రి Mantra జపం చతుర్వేద పారాయణ ఫలితాన్ని ఇస్తుంది. గాయత్రీదేవిని దర్శించుకుంటేనే ఆరోగ్యం, తేజస్సు, ధ్యానం కూడా కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఇక ఈ రోజున అమ్మవారికి పులిహోర, అల్లపు గారెలు కూడా నివేదన చేస్తారు. గాయత్రి స్వరూపంగా వేదం చదువుకున్న బ్రాహ్మణులకు అర్చన చేసి గాయత్రి స్తోత్రాలు కూడా పారణ చేస్తే ఈరోజు చాలా మంచిది. ఈరోజు గాయత్రి అమ్మవారిని గాయత్రి అష్టోత్తర శతనామావళి పూజించడం వల్ల సకల శుభాలు కూడా కలుగుతాయి. అమ్మవారి అష్టోత్తర శతనామావళి అనేది నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో కింద ఇస్తున్నానండి. మీకు ఏ బుక్లో కానీ ఎక్కడ కానీ దొరకకపోతే నా వీడియోలో చూసుకుంటూ మీరు పూజ చేసుకోవచ్చు. అయితే ఈరోజు నిషిద్ధమైనవి ఏంటి అంటే, అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఈరోజు ఎరుపు రంగు బట్టలు కానీ నలుపు రంగు బట్టలు కానీ ధరించి పూజ చేయకూడదండి. అది నిషిద్ధం అనమాట. ఈరోజు రెండవ రోజు నవరాత్రిలో గాయత్రి అమ్మవారికి రూపంలో మనం పూజ చేసేటప్పుడు. అయితే ఈరోజు చదువుకోవాల్సిన మంత్రం ఏంటనేది నేను ఆల్రెడీ చెప్పాను కదండి. ఒకవేళ మంత్రం కూడా రాకపోతే మీకు ఈరోజు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మౌనంగా ఓం నమో గాయత్రి మాత్రే నమః అని చదువుకుంటే, మనసులో అనుకుంటే చాలా మంచిదండి. ఎంత మౌనంగా ఉంటే నవరాత్రుల్లో అంత మంచిది. ఇంకా పూజ అంతా అయిపోయాక మీకు కుదిరినట్టయితే, మీకు వీలు పడితే, టైం ఉంటే ఆ రోజు లలితా సహస్రనామం రెండు పూట్ల చదువుకొని దేవి ఖడ్గమాల, దుర్గా అష్టోత్తరం, కనకధార స్తోత్రం, దుర్గా అష్టోత్తర శతనామావళి స్తోత్రం, లలితా సహస్రనామ స్తోత్రం ఇలా అన్నీ కూడా చదువుకోవాలండి. అలాగే లలితా సహస్రనామాలతో కుంకుమ పూజ చేయాలి. కుంకుమ పూజ ఎలా చేయాలి అనేది కూడా వీడియో ఒకటి నా ఛానల్లో ఉందండి, అప్లోడ్ చేశాను. ఒకసారి వెళ్ళి చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.